అప్పుడు ఇప్పుడు తెలంగాణలో ఎట్లయితే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు క్రిందటిసారి ఎట్లయితే టీఆర్ఎస్కి వెళ్ళి మంత్రులు అయిపోయి, టీడీపీ వాళ్ళు మంత్రులు అయిపోయి వాళ్ళని ఎవరిని అనర్హత వేటు వేయకుండా కాపాడుకొచ్చారో అట్లాగే ఇక్కడ చూడండి, క్రిందటిసారి నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి, ఎవరిని అనర్హత వేటు వేయలేదుగా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును.
అట్లాంటి పరిస్థితి ద్వారా తన పార్టీని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేస్తారు చంద్రబాబు.
సింగిల్ లార్జెస్ట్‌గా గెలిచేస్తే ఓకే. ఎనభై ఎనిమిది పైన వచ్చేసి తెలుగుదేశం పార్టీ తర్వాత ఏమన్నా పెద్ద ప్రాబ్లమ్ ఉండదు. కానీ నిజంగా ఈ ఈక్వేషన్స్ ఇప్పుడు ఈ లెక్కల ద్వారా గనక కూటమి అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకి, భవిష్యత్తు రాజకీయాలకి డేంజర్ బెల్సా ఈ ఎన్నికల ఫలితాలు?
కూటమిగా అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఇండియా టుడేది కరెక్ట్ అయ్యి నలభై రెండు శాతం ఓట్లే వచ్చి ఏది డెబ్బై దగ్గర డెబ్బై తొమ్మిదో ఎనభై దగ్గర దీనికి వచ్చింది అనుకోండి తెలుగుదేశం పార్టీ, అది భవిష్యత్తులో ఖచ్చితంగా డిపెండబుల్ పార్టీగానే మిగిలిపోతుంది.
హ్మ్. వైసీపీ. హ్మ్. ఆ! తెలుగుదేశం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అత్యవసర దాంతోనే వచ్చింది, పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ వల్లనే అధికారంలోకి వచ్చింది అది
హ్మ్. హ్మ్. ఆయన మోరల్ సపోర్ట్ డైరెక్ట్‌గా కాకుండా. హ్మ్. హ్మ్.
బీజేపీ కలిసి కలవడం వల్ల.
కలిసారు. ఆయన లేడుగా.
ఇప్పుడు బీజేపీ జనసేనల వల్లనే వస్తుంది ఇప్పుడు కూడా పవర్లోకి, అంతే కదా.
అంతేనా? హ్మ్. హ్మ్.
పర్సంటేజ్ చూస్తే నలభై నాలుగు అంటే మీకు రెండు వేల పద్నాలుగులో ఎంత వచ్చింది, నలభై ఐదు.
హ్మ్. అవును. హ్మ్. ఓట్ ట్రాన్స్‌ఫర్ జరిగిందని ఎందుకు అనుకోకూడదు?
ఏది అదే ఓటు ట్రాన్స్ఫర్ ఇలా ముగ్గురు మధ్యన జరిగిన
తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకు బీజేపీకి, జనసేనకి ట్రాన్స్‌ఫర్ అవ్వడం వల్లే వాళ్ళకి ఆ సీట్లు వచ్చినాయని ఎందుకు అనుకోకూడదు?
కరెక్టే, వాళ్ళ ఓట్లు కూడా ఇటు ట్రాన్స్ఫర్ అయినట్టే కదా. అప్పుడు ఇప్పుడు బీజేపీ ఓటు అటుకు ట్రాన్స్ఫర్ అయింది, వాళ్ళ ఓటు వీళ్ళకి ట్రాన్స్ఫర్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇచ్చి పుచ్చుకుంటే సాధ్యమైంది కానీ వీళ్ళది వాళ్ళకి పోవడం కాదు కదా బేసిక్గా ఇక్కడ.
హ్మ్. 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 అంటే ముప్పై రెండు స్థానాలే గదా!
ఏది
ఇద్దరు కలిపితే అక్కడ అక్కడ జరిగింది ముప్పై రెండు స్థానాలే. కానీ ఇక్కడ నూట నలభై నాలుగు కదా!
అవును, ఆ ముప్పై రెండులో వీళ్ళు గెలిపించడానికి ప్రయత్నిస్తే వాళ్ళని వీళ్ళు.